హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మంగళవారం morning volg అండి ఇదైతే చాలా బాగుంటుంది. అదేవిధంగా villege లో ఎలా ఉంటుంది అంటే ఈ మంచు కాలంలో ఎలా ఉంటుంది అనేది మీరే చూడండి. ఉదయాన ఆరు గంటలకైతే నేను మార్నింగ్ అనేది లేసానండి. ఇప్పుడైతే నాలుగున్నరకి లేయట్లేదు. మంచు కాలంలో నాకు మంచు అనేది అస్సలు పడదు. నాకు ఒకటే కాదండి, చాలామందికి కూడా, పిల్లలకి కానివ్వండి, పెద్దలకి, ముసలి వాళ్ళకి కూడా మంచు అంటే అస్సలకి పడదు కదా. నాకైతే మంచుకి బాగా తుమ్ములు వస్తాయి, కోల్డ్ చేస్తుందండి. అందుకోసం అయితే నేనైతే మార్నింగ్ ఆరు గంటలకైతే లేస్తాను. అప్పటికైతే మంచు అనేది అస్సలు తగ్గలేదండి, ఫుల్ అయితే ఉంది మంచు. ఒకరి ఇల్లు కూడా ముందు ఇల్లు వెనక ఇల్లు కూడా కనిపించట్లేదు, అంత మంచు అయితే ఉందండి. చూస్తున్నారు కదా మా ఇంటికి ఎదురుగా అయితే ఎలా ఉందో మంచు అనేది. ఈ మంచు కాలంలో ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండాలండి. నేను morning volg అండి ఇదైతే, ఉదయం లేచినప్పటి నుంచి ఏం పనులు చేస్తాను అనేది అయితే చూడండి. చాలా రోజుల నుంచి అయితే వీడియో అనేది పోస్ట్ చేయలేదండి. ఎందుకంటే ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళడం, పాపకి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ చేయించామండి. అంటే గూడూరులో నాకు డెలివరీ అయ్యింది. అక్కడికి వెళ్ళి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ చేయించుకుంటే రేషన్ కార్డ్ అప్లై చేసుకోవచ్చు. మేము ఇంతవరకు అయితే రేషన్ కార్డ్ అనేది అప్లై చేసుకోలేదు. అందుకోసమైతే మేము అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత రేషన్ కార్డు గురించి మాట్లాడుతూ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ పాపకి చేపించాము. నెక్స్ట్ వచ్చి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అవ్వగానే మనం ఇంకొకటి ఆధార్ కార్డు కూడా చేపించాలండి, బాల ఆధార్ కార్డు. అది చేపిస్తేనే మనకు రేషన్ కార్డు అనేది నలుగురు ఫోటో తీసుకొని రేషన్ కార్డు అనేది వస్తుంది. మేము కనుక్కున్న తర్వాత అలా అయితే చెప్పారు. ఇంకా ఊరికి వెళ్ళి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళి సర్టిఫికేట్ చేయించుకొని మళ్ళీ మేము మా ఊరికి వచ్చేసి ఆధార్ కార్డు అయితే అప్లై చేసుకున్నాము. మూడు రోజుల కల్లా వచ్చేసిందండి. ఇప్పుడు రేషన్ కార్డులు వదులుతారు కదా, వదిలినప్పుడైతే మేము ఇంకా అప్లై చేసుకోవాలి. అదేవిధంగా చాలామందికి రేషన్ కార్డులు అప్లై చేసుకున్న తర్వాత కొద్ది రోజులకి కాలనీ ఇల్లు కూడా వస్తున్నాయి కదా, అవి కూడా ఇస్తారండి. అవి కూడా ఎందుకు పోగొట్టుకోవడం అని చెప్పేసి అయితే మాకు అన్నిటికీ యూస్ఫుల్ అవుతుందని మేమైతే పాపది చేపించేసాము. బాబుదైతే మూడో నెలలోనే చేపించేసాము, బాబుకి మూడో నెల ఉన్నప్పుడు.
ఆ తర్వాత మళ్ళీ ఊరికి వెళ్ళాల్సి వచ్చిందండి. అంటే మా తమ్ముడు కూతురికి అయితే పదకొండో నెలలో వెంట్రుకలు తీస్తున్నారు. కాళహస్తి అవతల పుట్టాలమ్మ టెంపుల్ అయితే తీస్తున్నారు అని చెప్పారు. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత టూ డేస్ తర్వాత అయితే సండే అయితే వాళ్ళ ఎంటుకలు తీస్తున్నామని చెప్పారు. మళ్ళీ అక్కడికి వెళ్ళి పాపం చూసి మేమైతే ఫ్రాక్స్ తీసుకెళ్ళాము. ఫ్రాక్స్ తీసుకెళ్ళి ఇచ్చేసి భోంచేసుకొని అయితే మధ్యాహ్నం బయలుదేరిపోయానండి. అక్కడి నుంచి బయలుదేరి ఇంకా ఇంటికి వచ్చే లోపలికి ఒకటిన్నరకి అయితే బయలుదేరాము కాళహస్తి అవతల. ఇంకా మా ఊరికి వచ్చేటప్పటికి నెల్లూరుకి వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మేము మా ఊరికి వచ్చేటప్పటికి అయితే సిక్స్ అయితే అయ్యింది. పిల్లల్ని తీసుకోవడం ప్రయాణాలు చేయడం అనేది చాలా కష్టం అండి. ఇంకా ఖచ్చితంగా వెళ్ళవలసినది కాబట్టి వెళ్ళాము. ఆ తర్వాత అయితే మేము వచ్చే లోపలికి అత్తమ్మ ఇక్కడ కృష్ణ తులసి లక్ష్మీ తులసి అయితే ఇక్కడ వేశారండి. అంటే ఒక చిన్న కప్పులో అనేది వేశారు. ఐస్ క్రీమ్ కప్పు అట్లా ఉంటుంది కదండి, అలా అయితే వేశారు. ఇంకా ప్రతిరోజు పూజ చేసుకోవాలండి. నాకు తులసమ్మ అంటే చాలా ఇష్టము. ప్రతిరోజు చేసుకోవాలి అనుకుంటూనే ఉంటాను. కానీ అది అత్తమ్మ వేశారు. అంతకుముందు ఉంటే పిల్లలు పెరికేశారు, వేశారు. దానికి వచ్చి తులసి కోట అనేది తెచ్చుకోవాలండి. మేము తులసి కోట తెచ్చుకోవాలి అంటే నెల్లూరుకి వెళ్ళాలి. త్వరలోనే ఆ తులసి కోట తెచ్చుకొని అయితే ఈ కప్పులో నుంచి డైరెక్ట్గా అందులోకి వేసుకుంటాము. అలా అయితే చేసాము. ఇంకా ఇంటికి రాగానే ఇంకా అన్ని పనులు మళ్ళీ మొదలైపోయాయండి. అందుకోసమే కొంచెం వీడియో అనేది లేట్ అయ్యింది. నా వీడియోలు చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతూ ఉంటుంది కదా ఎలా ఉంది ఏంటి అనేది. మార్నింగ్ అయితే అప్పట్లో నాలుగున్నరకే లేసేదాన్ని, ఇప్పుడైతే సిక్స్కి అయితే లేస్తున్నాను. ఇదండి అమ్మవారు అంటే తులసమ్మని ఇలా పెట్టారు. ఎప్పుడు లక్ష్మీదేవిని మాత్రమే పెట్టకూడదు, లేక కృష్ణ తులసి అనేది పెట్టకూడదు. రెండు కలిసి పెట్టడం వల్ల ఇంట్లో భార్యాభర్తలకి ఎటువంటి తగాదాలు లేకుండా సంతోషంగా ఉంటారు. మెయిన్గా ప్రతిరోజు పూజ చేసే వాళ్ళు మాత్రమే తులసమ్మని పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం అంటే ఆడవాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు, లేకపోతే ఎవరైనా చనిపోయినప్పుడు అంటూ ఉన్నప్పుడు మాత్రమే పెట్టకూడదు. నార్మల్ టైంలో అయితే పెట్టచ్చండి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం పెట్టడం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, అదొక ఉల్లాసంగా కూడా అనిపిస్తూ ఉంటుంది. తులసమ్మను పెట్టుకునే వాళ్ళు ప్రతిరోజు కూడా దీపారాధన చేయండి, మంచిగా అనిపిస్తూ ఉంటుంది. మరొకటి అండి, ఇక్కడ పండక్కైతే మా అమ్మ మాకు బట్టలు తీసి ఇచ్చారు. ఆ శారీ ఈ శారీ అయితే ట్రెండింగ్లో ఉందండి. ఐదు వందలండి ఈ చీర. ప్రతి ఒక్కరు ఇదే చీర. మేము ఊరికి వెళ్ళేటప్పుడు తెలియకుండానే నేను, మా వదిన, మా పిన్ని ముగ్గురము ఇలాంటి శారీలే వేసుకెళ్ళాము. కలర్ చేంజ్ మాత్రమేను. అందుకోసమే మీకు ఈ చీర ట్రెండింగ్లో ఉందని చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చి మా పక్కింటి మామయ్య వాళ్ళది ఇదైతే.
వంకాయ చెట్లు ఎక్కువ పురుగు అయితే పట్టేసిందండి. అప్పుడప్పుడు వంకాయలు కూడా ఇస్తూ ఉంటారు. వంకాయ చెట్లు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇలా ఉంటుందండి. వంకాయ చెట్లు పెద్ద పెద్ద ఆకులు వచ్చి ఉంటాయి. బెండకాయ చెట్లు, అదేవిధంగా గోంగూర, ఆకుకూరలు అన్నీ వీళ్ళే వేస్తారండి. ప్రతి ఒక్కటి కూడా బయట కొనుక్కుంటానే వేస్తూ ఉంటారు. టమోటా చెట్టు కూడా చూడండి ఎంత పెద్దదయ్యిందో. మాకు కూడా టమోటా చెట్లు ఇప్పుడే స్టార్ట్ అయ్యాయండి. కొంచెం కొంచెంగా అయితే పెద్దవి అవుతూ ఉన్నాయి. కుళ్ళిపోయినప్పుడు టమోటా చెట్లు అంటే టమోటాలు అన్నిటినీ నేను ఘాట్లు అనేది వేసేస్తాను. అలా వేసినప్పుడు అవి పెద్దవి అయ్యి ఇప్పుడు కొంచెం బాగా వచ్చాయండి. ఇంకా తర్వాత కూడా నేను ఆల్రెడీ పుదీనా చెట్టు, కొత్తిమీరలు వేసాను కదా, అవి ఎలా ఉన్నాయనేది కూడా చూపిస్తాను. ఇవి ముందింటి వాళ్ళదండి ఆ అరటి చెట్టు అనేది. ఇవైతే మేము పండగప్పుడు అంటే సంక్రాంతికి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకున్నాం కదా, అప్పుడైతే నేను అత్తమ్మ ఇలా అయితే సెట్ చేసి కట్టాము. ఆల్రెడీ నేను తీసుకున్న మూడు కప్స్ ఉన్నాయి. వాటికి హోల్స్ పెట్టి ఇంటి ముందు బాగుంటుందని చిన్న చిన్న ఫ్లవర్స్ చెట్లు అయితే వేసామండి. చాలా బాగా అయితే వస్తున్నాయి అవి. ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం నీళ్ళు అనేది పోస్తున్నాము. చూడండి మీరే ఎలా ఉంది ఏంటి అనేది. బయట నుంచి అయితే ఇలా ఉంటుందండి. మంచుకైతే చూడండి మిద్ది మీద టైల్స్ కూడా ఎంత ఉన్నాయో, జారుతుంది బాగా. కాకర చెట్టు కూడా ఈ మధ్య బాగా కాసయిందండి. అంటే ఈ కాకర చెట్టు మీకు వీడియోలో చూపించలేదు కాబట్టి ఇప్పుడైతే నేను చూపిస్తున్నానండి. చూసారు కదా కాకర చెట్టు, ఇది టూ డేస్కి ఒకసారి కాస్తూనే ఉంటుంది. అరకిలో కాలు కిలో అలా వస్తూనే ఉంటాయి. ఆ తర్వాత వచ్చి నెక్స్ట్ పుదీనా అండి. ఈ పుదీనాని నేను టూ టైమ్స్ అయితే కోసి పచ్చడి అనేది చేశాను. చాలా బాగా అయితే వచ్చిందండి. స్మెల్ కూడా చాలా బాగుంది. ఈ ఎండలకి ఇంకా బాగా ఎండిపోతూ డ్రై అయిపోతూ ఉన్నాయి. టూ టైమ్స్ అయితే నేను మార్నింగ్ ఈవినింగ్ అయితే నీళ్ళు పోస్తానండి చెట్లకి. ఆల్రెడీ ధనియాలు వేస్తే నాకు ఎందుకో రావట్లేదండి. ఎన్నిసార్లు ట్రై చేసినా ధనియాలు వేసినప్పుడు కొత్తిమీర రావట్లేదు. టమోటా చెట్లు బకెట్లో వేసి మిద్దె మీద వేస్తే పురుగంతా తినేసిందండి. అంటే పక్కన వాళ్ళు మందు కొట్టించుకుంటున్నారు. ఆ మందుకి ఏంటంటే ఆ పురుగులన్నీ మా ఇంట్లోకి రావటం ఇలా అయితే పురుగు తినేసింది.
తినేసిందండి. చూస్తున్నారు కదా మిద్దె మీద నుంచి అయితే ఎలా ఉందో. ఎక్కువ మా ఊర్లో అరటి చెట్లే ఉంటాయండి. ఇదైతే సీతాఫలం చెట్టు. మంచుకైతే మొత్తం కూడా వలలాగా కట్టేసింది. సన్నజాజుల చెట్టు కూడా పురుగు తినడం వల్ల అలా అయితే అయిపోయిందండి. ఇంకా చూస్తున్నారు కదా ఎలా ఉంది ఏంటి అనేది. మీకు ఇక్కడ బ్లాక్ కలర్ది ఒక థ్రెడ్ అనేది కనిపిస్తుంది కదా. మా వారు ఎక్సర్సైజులు చేసుకోవడం కోసం మజిల్స్ బాగా గట్టిపడతాయని ఈ అయితే ఎక్సర్సైజులు చేస్తూ ఉంటారు. నేను కూడా అప్పుడప్పుడు అంటే ఇంకా నేను ట్రై చేయలేదు, ట్రై చేద్దాము అనుకుంటున్నాను. అప్పుడప్పుడు ట్రై చేస్తే బాగుంటుంది కదా అని. ఇంకా మా వారైతే అలా చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే తులసమ్మ దగ్గర డైరెక్ట్గా ఇంటి ముందు ఎలానో ముగ్గేస్తాను కాబట్టి తులసమ్మ దగ్గర ఉదయం ఇలా సింపుల్గా అయితే దీపం అనేది పెట్టుకున్నాను. పీట పీట మీద ఒక ప్లేటు, తర్వాత దీపం కడ్డీలు అవి పెట్టుకొని అయితే పెట్టుకున్నానండి. నాకెందుకో తులసమ్మని పెట్టుకుంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. ప్రశాంతంగా ఒక పాజిటివ్ ఎనర్జీలా అనిపిస్తుందండి. ప్రతి నాకు హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా చాలాసార్లు అనిపించింది తులసమ్మని పెట్టుకుందామని. కానీ రెంట్ హౌస్లో పెట్టుకుంటే మళ్ళీ మారేటప్పుడు అదంతా ఇబ్బంది అవుతుంది కదా. ఓన్ హౌస్లో అయితే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా. ఇలా అయితే పెట్టుకున్నానండి. త్వరలోనే తులసి కోటని తెచ్చి పెడతాము. పెట్టిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది అయితే మీకు కంపల్సరీగా నేను వీడియో అనేది తీస్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.